పడిందంట. వాళ్ళ డ్యాడీ బాగా కొట్టేవాడంట. మాకు ఆహ్, వాళ్ళ గురించి మాకు తెలియదు కదా మ్యామ్.
ఇలాంటి పనులు చేస్తుంది కాబట్టి కొట్టుంటాడు.
ఆమె అంత ఎగనెస్ట్‌గా చెప్పేసరికి మనం మంచి ప్రేమనిద్దాం.
అబ్బా!
ఆమె మళ్ళీ మన ప్రేమలో కట్టుబడి ఉంటదని అనుకున్నాను
ఇంత మరీ
తర్వాత, తర్వాత.
కృతజ్ఞతతోని.
దయామయులు ఏంటమ్మా మీరు?
ఆమె రివర్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా మాకు రివర్స్ అయిపోయి ఇంకా ఏం చేసేదంటే వీడు బయటకు తీసుకెళ్ళాలి నైట్‌లో. లేకపోతే టార్చర్ మొదలయ్యేది. పొద్దున్నే లేవగానే ఇంక, ఇంక మొదలుపెట్టేది సుప్రభాతం. ఏదేదో తిట్టేది. వాడు వాడికి మనశ్శాంతి లేదు. వంట చేస్తే టిఫిన్ కట్టేది కాదు. మళ్ళీ నేనే బాక్స్ పెట్టినా వాడు తినేటోడు కాదు. మళ్ళీ వాపసొచ్చేది.
అట్లా ఎప్పటిదాకా ఉంది ఆ అమ్మాయి మీ ఇంట్లో?
అట్లా వన్ వీక్ టెన్ డేస్ ఉన్నది మ్యామ్. ఇట్లనే కంటిన్యూ అయితుంది. రూమ్ ఫ్రెషనర్ తాగేసింది ఒకరోజు.
మళ్ళీ ఇంకొకసారి. ఆ!
ఒకసారి. తాగేసిన తర్వాత ఇంక మా వల్ల కాదనేసి పాస్టర్ వాళ్ళకి ఫోను చేసాం. వాళ్ళ అమ్మోళ్ళకి ఫోను చేసి మేము ఇంట్లో మీరు ఇంటి దగ్గరకొచ్చేయండి. వాళ్ళు డ్యూటీలోకెళ్ళిపోయారు. ఇంటి దగ్గరకొచ్చేయండి మేము అమ్మాయిని తీసుకొని వస్తున్నాం. మీరేం చేసుకుంటారో మీ ఇష్టం. బాబు నేను ఇద్దరం కలిసి అమ్మాయిని మధ్యలో కూర్చో నేను బండి మీదకెళ్ళి దూకేస్తా అంటది.
అబ్బా!
మిమ్మల్ని లోపలేపిస్తారా ఇప్పుడు? వీడిని తిట్టడం ఇంకా.
అరే!
మీరు ఆహ్, ఆహ్, రార మీదకెళ్ళి దిగదు.
ఒరేయ్! అనే తిడుతుంది. ఆ!
ఇంకా లకారాలే నన్ను మొదలుపెడితే. మిమ్మల్ని మాత్రం టార్చర్ పెట్టే చంపుతా. ఇట్లా వ చెప్పి బండి మీద నుంచి దూకేస్తానంటే మధ్యలో కూర్చోబెట్టుకొని నేను గట్టిగా స్టాండ్ పట్టుకొని ఇద్దరం కలిసి బండి మీద తీసుకొనెళ్ళి పాస్టర్ వాళ్ళు ఆ!
ఆళ్ళింట్లో దింపేశారు.
దింపేసాను మ్యామ్. దింపేస్తే వాళ్ళ, వాళ్ళ మమ్మీని వాళ్ళ, వాళ్ళ డ్యాడీ రాత్రే కొట్టాడంట. మాకు తెలియదు కదా! ఆయన ఎటో ఎళ్ళిపోయిండు. ఈమెను తీసుకుపోయి వాళ్ళమ్మ ఏడుస్తుంది ఇంకా. ఆహ్, న నన్నే ఇట్లా
కూతుర్ని సరిగ్గా పెంచలేదని వాళ్ళ నాన్న ఆళ్ళ ఆవిడని కొట్టుకున్నాడు. ఆ!
కొట్టుకున్నాడు. కొట్టుకొని ఆహ్, అదేదో ఏం జరిగిందో మాకు తెలియదు. మేము వదిలేసొస్తే ఆయనే ఇట్లా చేసిండు. మీరు ఇట్లనే చేస్తారా వదినమ్మ? నాకు అక్క చెల్లెళ్ళు ఆ!
మళ్ళీ సెంటిమెంటు. ఆ!
అక్క చెల్లెళ్ళలాగా అనుకున్నా మీరు మా ఫ్యామిలీలో కలిసిపోయిండ్రు అనుకున్నా.
మిమ్మల్ని అందరిని మీ ఇద్దరిని బాగా స్టడీ చేశారు వాళ్ళు.
మా డైలీ సీరియల్ కన్నా దారుణంగా ఉంది కథ
చేశాను సార్. నాకు అంత
తర్వాత
బాబోయ్.
తెలియలేదు.
మీకు ఏ బిస్కెట్ వేస్తే పడతారన్నది బాగా తెలుసు.
నెక్స్ట్.
చేసాము. ఇంక మాకైతే వద్దు. ఉండనీయండి కొన్ని రోజులు ఉండనీయండి. ఆమెకు కూడా మనశ్శాంతి ఉంటది. అక్కడికొస్తే దయ్యం పట్టిందని. ఏ రాత్రి చనిపోతదో తెలియదు. ఏ రాత్రి పారిపోతదో తెలియదు. మధ్యరాత్రి మెట్ల కిందకెళ్ళి ఎళ్ళిపోయేది.
సరే, ఫైనల్‌గా వదిలేసి వచ్చారు. హ్మ్.
వదిలేసొచ్చినాం సార్. ఆ! సాయంత్రమే సార్.
రైట్.
వదిలేయగానే మేము రోడ్డు మీదకొచ్చినాం. బైక్ తాళాలు గుంజేసుకున్నది.
ఓకే.
అయితే బాబన్నాడు, సరే వాళ్ళు పెట్టిన బైక్ అని గుంజేసుకున్నదమ్మ మనది ఇంటి దగ్గర ఉన్నది. మనం వాడుకుందాం మన బైకు. సరే వదిలేసేయమ్మ బస్‌కెళ్ళిపోదాం అనేసి వీడు ఆ!
బైక్ కూడా పెట్టారా?
పెట్టారు సార్.
హ్మ్.
వీడు మాకు ఆల్రెడీ ఉంది సార్ అప్పటికే బైకు. సో, అద బాబు ఏం చేశాడంటే రోడ్డు మీదకి తీసుకొచ్చిండు.
సరే, వాళ్ళు పెట్టింది ఇంపార్టెంట్. మీరు
తీసుకొచ్చిన తర్వాత ఆ రోడ్డు మీదకి ఇంకా పరుగో పరుగున ఇద్దరు ఆడపిల్లలు, ఆ తల్లి, మళ్ళీ పాస్టరు, పాస్టర్ అమ్మ. వీళ్ళందరూ వచ్చేసిండ్రు ఇంకా రోడ్డు మీదకి ఆహ్, అంబేద్కర్ బొమ్మ దగ్గరికి. వచ్చేసి మేము ఆటో కోసం వెయిట్ చేస్తుంటే వచ్చి కాళ్ళ మీద పడతారు ఇంకా రోడ్డు మీద. కదలనివ్వరు, ముందుకెళ్ళనివ్వరు, వెనకకు రానివ్వరు. ఆ! మీరు ఒప్పుకోండి, అమ్మాయిని తీసుకెళ్ళండి. నా పరిస్థితే బాలేదు. ఇప్పుడు వచ్చేది ఉంటే దాన్ని నన్ను ఇద్దరిని గొడ్డలతో నరికేస్తాడు ఇంక. ఆ! మీరు ఇంత చేసి నా బిడ్డను కాపాడిండ్రు. మీ పేరేముంటది మమ్మల్ని చంపితే? మీరు ఎట్లాగో తీసుకుపోండి. నేనొచ్చి నచ్చ చెప్పుకుంటా.
మరి ఇంత డ్రామాటిక్ ఫ్యామిలీ ఉంటుందా?
ఇట్లా వాళ్ళమ్మ కన్విన్స్ చేసింది. కన్విన్స్ చేస్తే దేవుడా ఇంకా తప్పదనుకోని సరేరా తీసుకెళ్దాం నడు.
ఆ?
వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
ఆర్ని
ఏ
అనేసి తీసుకొచ్చేసినామండి.
ఎక్కడోళ్ళమ్మా మాకు భలే విడ్డూరంగా ఉన్నారు.
నాకు నిజంగా
తీసుకొచ్చేసినామండి.
ఆ!
వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మరి దీన్ని ఎందుకు నరికి చంపాలా మన మూలంగా.
మీ సైడ్ ఎవరు లేరమ్మా సపోర్ట్, మీరిద్దరు తప్ప.
ఇది మా మెగా డైలీ సీరియల్, డైలీ సీరియల్
లేరు మేడం, లేరు సార్. మా
మీరు
కూడా కాదు.
మమ్మీ, నేను, మా బాబు
ఇప్పుడు పాస్టర్ కూడా
అంతే కదా!
షూర్ అమ్మా,
పాస్టర్ కూడా వాళ్ళ తరపునే మాట్లాడుతారు.
వీళ్ళిద్దరూ ఉండటం వల్ల వీళ్ళకి గతి లేకుండా అయిపోయింది.
వాళ్ళ తరపునే, వాళ్ళ చూపించిన అమ్మాయి కాబట్టి వాళ్ళ తరపుననే మాట్లాడిండ్రు సార్ వాళ్ళు కూడా.
ఇది వీళ్ళ వర్షన్, మరి వాళ్ళ వర్షన్ ఎలా ఉందో.
హ్మ్.
అంటే తెలుస్తుంది.
అయితే నేను
రియాలిటీ తెలుస్తుంది కొంతన్నా.
నేను అది చేసుకున్నాను మేడం, యాక్సెప్ట్ చేశాను, తీసుకొచ్చాను.
ఆ! ఓకే. చెప్పండమ్మా. హ్మ్. మళ్ళీ ఎంత కాలం ఉంది?
ఆ, మళ్ళీ ఒక వన్ మంత్ అట్లా ఉంది మేడం. రాత్రి పగలు ఈయన తిప్పాలి. మళ్ళీ కండిషన్ ఏం పెట్టిందంటే ఈయనకి సిక్స్టీన్ థౌసండ్ శాలరీ వస్తుంది మ్యామ్, నాకు టెన్ థౌసండ్ ఇవ్వాలి, ఆమెకు సిక్స్ థౌసండ్ ఇవ్వాలి కంపల్సరీ.
కాదమ్మా. ఆవిడ మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడి ఎదురు వాళ్ళే కండిషన్ పెట్టారా?
వాళ్ళు ఏం పెట్టలేదు మ్యామ్, అమ్మాయి పెట్టింది,
ఆ అమ్మాయి పెట్టింది.
అమ్మాయి అమ్మాయి
అమ్మాయి పెట్టింది.
అదే ఆ కండిషన్ అసలు నిన్ను తీసుకెళ్ళటమే ఎక్కువమ్మా. మళ్ళీ నీ తొక్కలో కండిషన్ ఏంటని మీరు అనుంటారు కదా!
ఈ బాబు నాకు చెప్పలేదు మేడం.
ఆ! ఓకే.
మెయిన్ థింగ్ ఆయనను కంట్రోల్లో పెట్టుకున్నది
ఆయనతో ఆ!
కంట్రోల్ అనే కాదులే, మళ్ళీ ఏ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుందనే భయం కూడా ఉందిగా
ఫస్ట్.
నా బాధ
ఆ!
మీ వాడికి.
ఆటోమేటిక్
ఉంది ఉంది సార్,
మన సం
బ్లాక్‌మెయిలింగ్ సిస్టమ్ ఎక్కువుంది కాబట్టి.
ఉమ్?
ఉంది సార్.
ఎప్పుడు అదే భయం
అదే భయం సార్.
వాడికి ఆ భయం కూడా ఉంది కాబట్టి నాకు చెప్పకుండా నెక్స్ట్ మంత్ ఇచ్చేసరికి శాలరీ టెన్ థౌసండ్ నాకు పేటిఎం చేసి ఆమెకి ఇచ్చేసరికి నాకు ఆమెకి ఇచ్చిండని నాకు తెలియదు.
అలా ఎన్ని మంత్స్ ఇచ్చాడు?
సిక్స్ సెవెన్ మంత్స్ ఇచ్చిండు,
అబ్బా! ఏం చేసింది ఆ డబ్బులతో?
మీకు తెలియకుండా.
నాకు తెలియదు మ్యామ్ ఏం చేసిందో తెలియదు.
మీరు అడగను కూడా అడగలా. ఆరు వేలు ఏం చేస్తున్నావమ్మా ఇంట్లో కూర్చొని అని.
నాకు అసలు ఆమె తీసుకున్నట్టు కూడా బాబు నాకు చెప్పలేదు.
అంటే బాబు మరి
ఆ!
ఈయన చెప్తలేడు, ఆమె తీసుకున్నట్టు కూడా నాకేం మాత్రం డౌట్ రానిస్తలేదు.
మీ అమ్మ దగ్గర నుంచి ఆ- ఆ విషయం దాయటానికి కారణం ఏంటి
అన్ని
ఆమె చెప్పొద్దంటుండే సార్.
ప్రవీణ్?
నన్ను బయటికి తిప్పవా, నువ్వు పెళ్లి చేసుకున్నది ఎందుకు అట్టిట్లా అదొకటి చెప్తే ఇట్లా చచ్చిపోతా నేను అట్టిట్లా అదే సార్.
చెప్తే ఏం చేస్తానని చెప్పింది? మళ్ళీ అదే బ్లాక్మెయిలా?
చచ్చిపోతాను నేను ఇంటికి
అలా ఒక ఐదు ఆరు నెలలుంది. మళ్ళీ లాస్ట్‌లో ఏమైంది?
లాస్ట్లో ఏమైందంటే మా పిన్నికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి మ్యామ్.
పన్నెండు గంటలకు వెళ్ళిపోతుండే సార్ నడుచుకుంటూ.
హన్మకొండ నుంచి హైదరాబాద్ తీసుకొస్తున్నారు గాంధీ హాస్పిటల్కి. ఎమర్జెన్సీ ఫోన్ వచ్చింది మ్యామ్ జూన్ సిక్స్కి. బాబు అమ్మ కలిసి టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యామ్.
ఏ ఇయరు? ఇరవై రెండు.
బాబుకి ఎమర్జెన్సీ కాల్ వచ్చింది డ్యూటీ దగ్గరికి.
పోయిన సంవత్సరం.
ఆయన ఇంటికి వచ్చి మా మమ్మీని తీసుకొని హన్మకొండ వెళ్ళిపోయాడు మ్యామ్. వెళ్ళిపోయి ఇట్లా సీరియస్గా ఉందంట అమ్మమ్మ చూద్దాం రా అంటే సరే అనేసి వీళ్ళిద్దరు వెళ్ళిపోయినారు. నా కోడలు నేనే ఇంట్లో ఉన్నా.
హ్మ్.
ఇంట్లో ఉంటే సరే ఆ రోజంతా ఈయన ఫోన్లు ఎత్తలేదు. అమ్మాయి నా ఫోన్లో నుంచి చేయకుండా పక్క వాళ్ళ ఫోన్ తీసుకొని చేసింది. చేసి దాంట్లో నుంచి మాట్లాడితే వాళ్ళ అమ్మలకు చేస్తుందేమోలే అని నేను కూడా కామ్గా ఉన్నా మ్యామ్.
ఇంకా ఫోన్‌లు మాట్లాడుతానే ఉంది. మీకు దొరికేసింది. ఆ!
దొరికేసింది. అట్లా చేసి.
ఏం జరుగుతుందంటే చేయి కోసుకుంది మీ కోడలు అని చెప్పి అరుస్తున్నారు వాళ్ళు. ఆ బ్లడ్ పోతుంది. ఆమె వెంటనే పక్కింటి వాళ్ళ పెద్దావిడ వచ్చింది. వచ్చి చెంప మీద నుంచి లాగి కొట్టింది. కొట్టి ఆ బ్లేడ్ తీసుకొని ఆ పక్కన పడేసి, ఇదేనా మనిషివేనా నువ్వు? వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళే ఏదో బిజీలు ఉన్నారు, నువ్వు ఇట్లా చేస్తావా, వాళ్ళని ఎందుకు బద్నాం చేస్తున్నావు? వాళ్ళ మమ్మీ డాడీ రాత్రికి వచ్చారు, చూశారు వాళ్ళ ఆమె లోపల.
ఆళ్ళకి సీన్ అర్థమైంది. ఇప్పటికే ఐదోసారి ఈవిడ సూసైడ్ అటెంప్ట్. ఇంక మీరు ఎట్లాగా యాక్సెప్ట్ చేయరని ఆళ్ళకి అర్థమైంది.
ఇంకా మేము పట్టి అర్థమైంది మేడం. నేనైతే వాళ్ళ అమ్మతోని వాళ్ళ అమ్మతో కానీ వాళ్ళ డాడీతో కానీ నేను ఒకటి రెండు ఏం మాట్లాడలేదు.
జూన్ ట్వంటీ ట్వంటీ టూలో అమ్మాయిని తీసుకొని ఎళ్ళిపోయారు.
ఇంకా నేను మౌనం వహించాను. నాకు వద్దు ఈ అమ్మాయి అన్నంత విసుగొచ్చింది.
అట్లా. ఓకే. ఆళ్ళు తీసుకెళ్ళిపోయారు. తర్వాత ఏమైంది?
వాళ్ళు తీసుకెళ్ళి ఒక వన్ వీక్ పెట్టుకొని మళ్ళీ తెచ్చి వదిలేసింది మేడం.
అదే మీ దాంతో మీ ఇల్లు ఒక డంపింగ్ యార్డ్ అయిపోయింది అంతే.
ఆ! ఓకే. మళ్ళీ వదిలేసిన తర్వాత ఏమైంది?
తీసుకురావటం డంప్ తీసుకురావటం.
మళ్ళీ వదిలేసిన తర్వాత ఇంకా బాబుకు టార్చర్. ఇక జూలై ట్వంటీ సెవెన్ వరకు ఉంది. బాబు ఊరికెళ్తే అమ్మని తీసుకురావడానికి వెళ్తే బాబుతో పాటు వెళ్ళిపోయింది.
హ్మ్.
వెళ్ళిపోయి జూలై ట్వంటీ నైన్కి బాబు రిటర్న్ అయితే ఆ బండి మీద నుంచి మా అమ్మని తోసేసింది. బాబుని తిట్టడం అంట, నన్ను మా ఇంట్లో వదిలేదు.
ఓర్ని! ఇంత ఇన్ని ట్విస్ట్‌లు, ఇన్ని హరాస్మెంట్‌లు, ఇన్ని అడ్జస్ట్‌మెంట్‌లు
అమ్మను మోచేత
ఆమెను
ఏంటమ్మా?
గుద్దితే ఇక్కడ పగిలిపోయింది మేడం, ఎముక పగిలిపోయింది.
గుద్ది గుద్ది కింద పడేసింది మేడం. ఆ వీడియో కూడా ఉంది మా దగ్గర.
రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర. అమ్మ కన్ను పోయింది.
కన్ను పోయింది.
ఆమెకు ట్రీట్మెంట్ చేసేసరికి కనీసం అరవై వేల ఖర్చు వచ్చింది మేడం నాకు. ఆ ముసలావిడ క్యాన్సర్ పేషెంట్, ఆమెను ఎట్లా కొట్టాలనిపించింది అమ్మాయి.
మరి ఎందుకంత భరిస్తున్నారండి? గట్టిగా మాట్లాడి ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పొచ్చు కదా.
చెప్పాను మేడం, అది నీకు ఇష్టం.
వీడియో రికార్డింగ్ ఉందని చెప్తున్నాడు మీ అబ్బాయి ఇక్కడ.
ఉన్నాయి ఉన్నాయి మేడం అన్ని ఆడియో
మరి అవన్నీ పోలీస్
ఓకే అమ్మా.
వీడియోలు.
కంప్లైంట్ ఇవ్వాల్సింది కదా మీరు.
నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి చిలకలగూడ పిఎస్కి వెళ్ళాను సార్.
వెళ్ళారా?
వెళ్తే ఎక్కడ పడిందో అక్కడ ఇవ్వమన్నారు సార్ వాళ్ళు. మళ్ళీ అమ్మని తీసుకొని కరీంనగర్ వెళ్తే అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇస్తే అమ్మని చూసి ఆ పోలీసులు ఏమంటున్నారంటే, ఇంత పెద్ద ఆవిడ మేము పిలిచినప్పుడల్లా మీరు హైదరాబాద్ నుంచి ఈమెను ఏం తీసుకొస్తారు? ఆమె నడవలేని స్థితిలో ఉంది.
అమ్మా మీకంటూ కాదమ్మా కళావతి గారు, మీకంటూ ఒక సపోర్ట్ లేదంటున్నారు.
మాట్లాడగలదా? లేదు.
మీ అబ్బాయిని చూస్తే అర్థమైంది వాడి నోట్లో నాలుకే లేదు.
హ్మ్.
వాడు మాట్లాడడు. సో, అలాంటప్పుడు పోలీసులు ఒకటే కదా దిక్కు. మీరు ఆరు నూరైనా, నూరు ఆరైనా మీ ప్రాణాల మీద తీసుకొచ్చేదానికంటే
సార్ పోలీసు కంప్లెయింట్ తీసుకోలేదు.
మేము టూ టైమ్స్ ఎళ్ళాం సార్.
తీసుకోకపోవడానికి రీజన్ చెప్పారు వాళ్ళు.
మేము టూ టైమ్స్ హుజురాబాద్ ఎళ్ళాము. అక్కడ కంప్లెయింట్ ఇస్తే వాళ్ళు వద్దంటే వద్దన్నారు. ఇక్కడ మేము చేస్తాము కానీ ఆ అమ్మాయి మీరు పిలిచినప్పుడల్లా అమ్మని తీసుకొని రాలేరమ్మా, ఆమె ఇదైతది అంటే, మీరు ఇక్కడ కేస్ తీసుకొని అక్కడికి ట్రాన్స్‌ఫర్ చేయండి సార్, మీకు కా కాళ్ళు మొక్కుతానని కూడా అన్నాను నేను ఆ ఎస్ఐతో. లేదు మేడం మేము తీసుకోము, ఏమనుకోకండి.
తర్వాత ఏమైంది? ఆళ్ళు పోలీసు తీసుకోలే మీరు ఆగారు.
తర్వాత మేము ఆగిపోయినాం మేడం.
ఈ అమ్మాయి మళ్ళీ ఎన్ని రోజులుంది?
ఒక్కటే రోజు మేడం.
ఆ తర్వాత అమ్మాయి వచ్చి తీసుకెళ్ళిపోయారా?
ట్వంటీ నైన్ థర్టీ రోజు ఆహ్, థర్టీకి ఇక్కడికి వచ్చినాం మేడం. ఈ ఇక్కడి నుంచి బాబు ఫస్ట్ రోజు ఆహ్, ఆగస్టు ఫస్ట్ రోజు అమ్మాయి చెప్పులేసుకొని ఎళ్ళిపోతుంది మెట్లు దిగి.
ఆగస్ట్ ఫస్ట్.
బాబు అప్పుడు డ్యూటీకి టైం అయితుంది. వాడు వెళ్ళాలి కాబట్టి వాడు చెప్పులేసుకుంటున్నాడు. ఈ అమ్మాయి కిందకెళ్తుంది, బాత్రూమ్‌కెళ్తదేమో అని వీడు అనుకున్నాడు. కిందకెటు వెళ్తున్నావు ఝాన్సీ పైకి రా అనంటే నేను ఎళ్ళిపోతాను, నేను ఉండనే ఉండనని వెళ్ళిపోయింది.
కాదమ్మా అమ్మాయి ఇంటికెళ్ళిపోయిందా?
వెళ్ళిపోలేదు మ్యామ్.
ఆ!
వీడు తీసుకొచ్చిండు.
మళ్ళీ ఎందుకు తీసుకొచ్చాడు?
తీసుకొచ్చి మెట్ల మీద ఒక్క రూపాయి లేదు చేతిలో, ఎటన్నా వెళ్ళి చస్తే మ మేము లోపలికి అయితాం కదా మరి.
వెళ్ళిపోమనవలసింది కదమ్మా!
ఓకే. ఆ! తర్వాతేమైంది?
మళ్ళీ వాళ్ళ పాస్టర్ వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళ అమ్మలకి ఫోన్ చేస్తే వాళ్ళు సాయంత్రం వచ్చిండ్రు మేడం. మా పాస్టర్ వాళ్ళని పిలిచినాం. ఇంకా ఆ సారి అందరిని పిలిచినాం. పిలిస్తే
అప్పుడైనా లాస్ట్‌గా అమ్మాయిని పంపించారా? మళ్ళీ ఆ!
పంపించాం మ్యామ్.
ఓకే.
వాళ్ళ